అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంక్రాంతి కానుకగా మరి కాసేపట్లో కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక వెంటనే ఈ రైతులకైతే డబ్బులు జమ అవుతుంది మరి కాసేపట్లో. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి వెళ్తే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మరి కాసేపట్లో నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక వెంటనే ఈ రైతులకైతే డబ్బులు జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక మనకు రూల్ ప్రకారం అయితే ఇప్పటికీ సంవత్సరానికి సంబంధించి పదిహేను విడతల డబ్బులనైతే జమ చేయడం జరిగింది. ఇక దాదాపు ఒక్కో రైతు ఖాతాకు కూడా ముప్పై వేల రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక తాజాగా మనకు గతంలో ఎవరైనా సరే ఈ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకోని కారణంగా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా గత నాలుగు రోజుల నుంచి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ద్వారా నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. రైతులు ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈ డబ్బులు అనేది తీసుకోండి. రేపు లేదా ఎల్లుండి బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.